తెలంగాణలో ఇప్పటి వరకు ఆధిక్యంలో ఎవరు కొనసాగుతున్నారు, ఏంటి, ఎన్ని ఓట్లను పూర్తిగా ఇప్పుడు చూద్దాం మనం. పన్నెండు గంటల సమయానికి తెలంగాణ లోక్సభ ఎన్నికల ఓట్ల లక్ష ఓట్ల ఆధిక్యంలో ఈటెల రఘువీర, రఘురామ్ రఘ రఘురామ్ రెడ్డిలు అయితే కొనసాగుతూ ఉన్నారు. ఆదిలాబాద్లో గోడం నరేష్ ముప్పై ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఎనభై మూడు ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు బీజేపీ. ఇక భువనగిరిలో చూసుకుంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ నలభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై రెండు ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఇక చేవెళ్ళలో చూసుకుంటే కొండా విశ్వేశ్వరరెడ్డి భాజపా ముప్పై మూడు వేల ఎనభై ఆరు ఓట్ల ఆధిక్యంలో ఇక్కడ ప్రజెంట్ ఆధిక్యంలో ఉన్నారు. ఇక హైదరాబాద్ అసదుద్దీన్ ఓవైసీ గారు ఎంఐఎంకి సంబంధించి ముప్పై మూడు వేల తొమ్మిది ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. కరీంనగర్కి సంబంధించి బండి సంజయ్ గారు అరవై నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఖమ్మం చూసుకుంటే రామ సహాయం రఘురామ్ రెడ్డి ఒక లక్ష నలభై ఎనిమిది వేల ఓట్లు ఆధిక్యంలో ఉన్నారు కాంగ్రెస్ సంబంధించి అనమాట. ఇక మహబూబా మహబూబాబాద్ బలరాం నాయక్ గారు అయితే ఎనభై రెండు వేలు కాంగ్రెస్ ఆధిక్యంలో ఉన్నారు. ఇక మహబూబ్ నగర్లో డీకే అరుణ గారు భాజపా నుంచి ఐదు వేల చిల్లర ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. మల్కాజ్గిరిలో ఈటెల రాజేందర్ గారు ఏకంగా లక్ష ఐదు వేల ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతూ ఉన్నారు. అక్కడే మనకి మెదక్లో చూసుకున్నట్లయితే రఘునందనరావు గారు పది పదహ పదిహేడు వందల ముప్పై ఒక్క ఓట్ల ఆధిక్యంలో బీజేపీ ఉంది. అదేవిధంగా నాగర్ కర్నూలులో చూసుకున్నట్లయితే మల్లు రవి గారు కాంగ్రెస్ నుంచి పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఓట్లు ఆధిక్యంలో కొనసాగుతున్నారు. నల్గొండలో చూసుకుంటే ఈ విధంగా కందు కందూరు కుందూరు రఘువీర్ రెడ్డి గారు అయితే ఏకంగా లక్ష నలభై రెండు వేల ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతూ ఉన్నారన్నమాట. నిజామాబాద్లోని ధర్మపురి అరవింద్ గారు పదిహేడు వేల ఓట్ల ఆధిక్యం. పెద్దపల్లి గడ్డం వంశీకృష్ణ గారు కాంగ్రెస్ ఇరవై ఏడు వేల ఓట్ల ఆధిక్యం. సికింద్రాబాద్ జి కిషన్ రెడ్డి భాజపా ముప్పై నాలుగు వేల ఓట్ల ఆధిక్యం. వరంగల్ కడియం కావ్య కాంగ్రెస్ నలభై ఎనిమిది వేల ఓట్ల ఆధిక్యం. జహీరాబాద్ సురేష్ షెల్ షట్కార్ కాంగ్రెస్ నుంచి పదిహేడు వేల ఓట్ల ఆధిక్యంలో అయితే ప్రజెంట్ అయితే కొనసాగుతున్నారన్నమాట. సో ఇది మనకి తెలంగాణకు సంబంధించి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.